मंगल भवन मंगल हारी, द्रवहु सुदशरथ अजिर बिहारी। श्री गुरु चरण सरोज रज, निज मन मुकुर सुधारी। बरनउँ रघुबर बिमल जसु, जो दायक फल चारी। बुद्धिहीन।
Jai Hanuman Chalisa होय सिद्धि साखी गौरीश तुलसीदास సదా హరి చేర की జయ నాథ హృదయ మహాదేవ. మూడు రామ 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 రామ. మన ఫస్ట్ రెండు ఉన్నాయి చూసారా? శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర బిమల యశ జోదాయక ఫలచ బుద్ధిహీన తన జానికై సుమిరౌ పవన కుమార్ బలబుద్ధి విద్యా దేహు మోహి హరో కలేశ. మనం ఏం స్వామిని ప్రార్థిస్తున్నాం కదా, మొదలు బలం కావాలి, బుద్ధి కావాలి, అవునా కదా, విద్య కావాలి. Jai Hanuman జ్ఞానగుణ సాగర్ అన్నాం కదా, నాలెడ్జ్ నాలెడ్జ్ కావాలి. ఎట్లా వస్తుంది? విద్యావాన్ గుణి అతి చాలు అంటే లర్నింగ్, స్కూల్కి వెళ్ళాలి, పాఠాలు చదువుకోవాలి. మరి దీనికి ఏం కావాలి? మెమొరీ కావాలి, కాన్సన్ట్రేషన్ కావాలి. చదివి గుర్తుపెట్టుకోవాలంటే ఏమో గ్రాస్పింగ్ అంటారు. ఓకే, మెమొరీ, కాన్సన్ట్రేషన్, గ్రాస్పింగ్. ఇంటికి వెళ్ళాక మీ అమ్మ నాన్న కూడా చెప్పండి విషయాలు, ఓకేనా? స్కూల్కి వెళ్ళి రావడం అందరికీ ఉంటాయి కదా. మీరు ఇప్పుడు మొబైల్ టీవీ చూసారనుకోండి, మెమొరీ, కాన్సన్ట్రేషన్, గ్రాస్పింగ్. అదే Hanuman Chalisa చదివారనుకోండి, నేను చిన్నప్పటి నుంచి లుంగిలా వేసిన ఫోర్త్ క్లాస్ నుంచి Hanuman Chalisa చదువుతాను. అందుకే ఇలా మీ ముందు చెప్పడానికి వచ్చాను, అలవాటు నుంచి వచ్చాను. మరి వినండి జాగ్రత్తగా. చదువుతారు గొంతుతో చదువుతారు, గుండెతో. మన శరీరంలో ఉన్న భౌతిక శరీరం మొత్తం యాక్టివేట్ అవుతుంది, ఓకేనా? ఇప్పుడు ఆంజనేయ స్వామిని రావడం బాగా గట్టిగా ప్రార్థించండి. ఇందులో అసలు చెప్తాను, మీరు రోజు బాగా నేర్చుకున్న మూడు నిమిషాలు చదవచ్చు. ముందు ఏం చేస్తారు, రోజు స్కూల్ నుంచి స్కూల్కి వెళ్ళేటప్పుడు పొద్దున వినాయకుని మొక్కండి, ఆంజనేయ స్వామి మొక్కండి, ఓకేనా? ఈ స్కూల్ నుంచి వచ్చాక ఓకే, మళ్ళీ మనం సండే ఎప్పుడన్నా స్టోరీ కాంపిటీషన్ అట్లాంటివి పెడతాం, తీసుకుపోతాను, ఓకే? మీరు అందరూ వస్తారా? మీరు అందరూ చెప్పాలి, మీ నాన్నలందరూ పంతులు గారు చెప్పాలి, ఇదేదో Hanuman Chalisa బాగా చేయించారని చెప్పాలి. అయితే నేను వస్తాను మళ్ళీ, ఓకేనా? మళ్ళీ చదువుదాం, మూడు సార్లు చదువుదాం, మళ్ళీ ఒక మంచి స్టోరీ చెప్తాను, ఓకే? Jai Hanuman జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత తులిత బలరామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ध्वजा विराजे कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि स्वधरि लंक जरावा भीम रूप धरि असुर संहारे। रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई कहा भरत सम तुम प्रिय भाई। सहस्र वदन तुमरो यश गावै अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहित हरीसा। यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाया राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे हो।
సహితం నమామి భవం భవానీ సహితం నమామి. శంభో శంకర హర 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 మహాదేవ శంభో. నమ పార్వతీ పతయే హర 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 మహాదేవ్ శంభో శంకర.
मंगल भवन मंगल हारी, द्रवहु सुदशरथ अजिर बिहारी। श्री गुरु चरण सरोज रज, निज मन मुकुर सुधारी। बरनउँ रघुबर बिमल जसु, जो दायक फल चारी। बुद्धिहीन तनु जानिके, सुमिरो पवन कुमार। बल बुद्धि विद्या देहु मोहि, हरहु कलेश विकार। Jai Hanuman ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बलधामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन बरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। हाथ वज्र अरु ध्वजा विराजे, कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन के।
స్వామి, ఈ గుడి పేరు, ప్రాంతము ఒకసారి చెప్పండి.
నల్లగుట్ట శివాలయం అంటాం దీన్ని. పాత పేరు బారింపటాలం అంటే గుర్తుపడతారు పాత వాళ్ళంతా కూడా. కొత్త వాళ్ళు నల్లగుట్ట రామ్ గోపాల్పేట అని ఇప్పటి విషయము. మన పాతదంతా కూడా ఇది బారింపటాలం అంటే చాలా టక్కున అర్థమవుతుంది అందరికి కూడా. అలా పాత పేరు అది. దుందిగళ్ళ వారి శివాలయం పాత పేరు. మామూలు వాళ్ళ ఇంటి పేరు, యజమానులు ఎవరైతే ఉన్నారో వారి ఇంటి పేరు ఆ శివాలయం ముందు పెట్టుకుని అలా సాగుతుంది. వాళ్ళు ఇచ్చిన అవకాశం ఇప్పుడు మేము ఈ ఆలయాన్ని ఇప్పుడు ఐదు ఆరో తరం, మా వాడు ఐదో తరం నుంచి, ఇప్పుడు మా వాడు ఐదో తరం అప్పటి నుంచి చేసుకుంటూ వస్తున్నాము స్వామివారి సేవలు. అంతే కాదు, శివరాత్రి నాడు ముందు రోజు, శివరాత్రి ముందు రోజు శివపార్వతుల కళ్యాణం. కళ్యాణం అయిన తర్వాత పొద్దున పూట కళ్యాణం, సాయంత్రం పూట స్వామివారి ఊరేగింపు. పోయినసారే మొదలుపెట్టాము స్వామివారి సేవ వల్ల. దానికంటే ముందు తొంభై సంవత్సరాల తర్వాతనే మొదలుపెట్టాము. చాలా సంవత్సరాలుగా వచ్చింది, ఒక రెండు జనరేషన్లు.
మొదటిసారి వస్తున్నాను. ఎంత పాత గుడి అది?
ఇది రెండో రెండో ఈ గుడి వచ్చేసి నూట ఇరవై నుంచి నూట యాభై సంవత్సరాల మధ్యది. అంత అంజా అంచ అంచనా ప్రకారమే అంతా. మా ముత్తాత గారు, మా నాన్న వాళ్ళ తాతగారు వచ్చినప్పటికే శివాలయము, ఆంజనేయ స్వామి వారి ఆలయము ఉన్నది, కట్టి ఉన్నది. దాని తర్వాత దాతల సహకారంతో రామాలయము, రాధాకృష్ణ ఆలయము నిర్మించడం జరిగింది. ఇప్పుడు మీరు కూర్చున్నదంతా కూడా కోనేరు, దానిపైన గనెట్లు పరిచి దాని కిందంతా కూడా ఇసుకతోటి నింపి, అప్పట్లో ఎండి కాలక్రమేణా అది ఎండిపోవడం జరిగింది.
హుహు.
దాన్ని నింపేసి అది మూలకం చేసేసి అది బావి చేశారు. అది ఇప్పటికీ దైవానుగ్రహం వల్ల అది ఎండకుండా ఉంది బ్రహ్మాండంగా. కరోనా తర్వాత విపరీతమైన వర్షాలు రావడం వల్ల నీళ్లు బయటికి వచ్చినాయి, అంతగానం ఉన్నాయన్నమాట వాటికి.
అచ్చా!
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎండిపోవడం కాదు, ట్యాంక్లో నీళ్లు కానీ తిప్పుకోవడం, కాళ్ళు కడుక్కోవడం ఇవన్నీ లేవు.
ఆ!
బ్రహ్మాండంగా బావి చేదుకోవాలి, కాళ్ళు కడుక్కోవాలి, మళ్ళా నీళ్లు అవి పారబోసి మళ్ళీ చేదుకొని స్వామివారికి అభిషేకం తీసుకొని లోపలికి వెళ్ళి, గత ఆరు నెలలుగా అక్కడ ఆంజనేయ స్వామి వారి గుళ్ళో మేము కొంచెం పెట్టామన్నమాట, కొంచెం పద్ధతిగా రావాలని.
అద్భుతమైన ఎక్స్‌పీరియన్స్ అది.
కోపాలు వచ్చినాయి, మాకు సంబంధం లేదు. జీన్స్ ప్యాంట్లు ధరించి రావద్దు, మగవాళ్ళు లుంగి కట్టుకొని రావాలి, ఆడవాళ్ళు చీరలు, ఏదైనా డ్రెస్ వేసి కూడా దానిపైన దయచేసి దుపట్టా అని మొహమాటం లేకుండా చెప్పినాము. దానివల్ల కొనసాగింది, అట్లే నడుస్తుంది. అది విషయము. ఇక శివరాత్రి సందర్భంగా ఏంటంటే పొద్దున పూట ముందు రోజు శివపార్వతుల కళ్యాణము, ఆ సాయంత్రమే ఊరేగింపు.
ఊరేగింపు తెల్లారి శివరాత్రి నాడు పొద్దున పూట ప్రాతకాలం అభిషేకం ఉంటుంది. ఏకాదశ రుద్రం ఏకాదశ రుద్రాభిషేకం పదకొండు సార్లు రుద్రముతోటి అభిషేకం. పొద్దున పూటనే ఐదున్నర ఆరు గంటలకు కాస్త సౌర్యాలన్నీ అయిన తర్వాత తొమ్మిది గంటల వరకు ఆపేసి తర్వాత అర్చన ఎవరైతే ఇష్టం మామూలుగా దర్శనం వేళలు అవన్నీగా. సాయంత్రం నాలుగు గంటల వరకు అలానే ఉంటాయి. సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడ బస్తీలో విపరీతంగా ఒకటేసారి వస్తారు. ఎందుకంటే పొద్దున్న నుంచి ఉపవాసం ఉంటారు. ఇక స్వామివారిని దర్శించుకొని ఒకసారి నోట్లో వేసుకుంటే కానీ మాకు తృప్తి అనేది కాకుండా అలా నాలుగు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు భయంకరంగా కాస్త విపరీతంగా రష్ ఉంటుంది. దర్శనానికి తీసుకొస్తారు కొబ్బరికాయలు. ఎవరు ఎవరితో వచ్చింది వాళ్ళు స్వామివారి దగ్గర పెట్టేసి ఇవ్వడమే ఉంటుంది. ఎనిమిదిన్నరకు ఒకసారి తిన్న ఎంగిళ్ళు అన్నీ ఉంటాయి కదా అందరి, అదొకసారి గుడి శుభ్రపరచుకొని లింగోద్భవకాల పూజ తొమ్మిది తొమ్మిదిన్నర మధ్యలో మొదలు పెడితే మాకు అక్కడ ఏకాదశ రుద్రము, పంచామృత అభిషేకాలు, వివిధ రకాల రసాలు, పండ్ల రసాలు, పదహారు పండ్ల రసాలు అని పెట్టుకున్నాం పోయినసారి నుంచి. దానికి స్వామి భక్తులందరూ కూడా తీసుకొస్తున్నారు. ఆ సంఖ్య ఎక్కువ అవుతుంది కదా. లింగోద్భవకాలం వరకు పన్నెండు పన్నెండున్నర మధ్యలో ఖచ్చితంగా హారతి అవుతుంది. ఒక రెండు మూడు గంటలు ఎవరైనా భజన జాగరణ చేస్తే సరే, లేదు అంటారు ఒక రెండు మూడు గంటలు స్వామి తలుపులు మూసేసి మళ్ళీ ఐదున్నర నుంచి మొదలు తెల్లారి తెల్లారి కూడా వస్తారు కదా, వదిలేదు అలా ప్రతిసారి నడుస్తుంది. ఊరేగింపు సేవ మాత్రం ఈసారి పోయినసారి నుంచి మొదలవుతుంది దేవుడి దయ వల్ల, అది సాగుతుంది అలా. ఖచ్చితంగా కుటుంబ సమేతంగా రండి, మంచిగా కళ్యాణము.
ఇరవై ఐదో తారీఖు పార్వతీ కళ్యాణం ఏ టైం?
ఉదయం పది గంటలకు మంగళవారం, బుధవారం మహాశివరాత్రి, మంగళవారం నాడు అవుతుంది.
అదే అదే.
మంచిగా వచ్చి కళ్యాణం చూసుకొని దాని తర్వాత తీర్థప్రసాదాలు, సాయంత్రానికి ఊరేగింపు సేవ.
చేయండి.
స్వామివారి ఏదైతే కళ్యాణం అవుతుందో వారిని చిన్నగా ఇక్కడ ఇక్కడనే కాస్త చెప్పేసి రావడం జరుగుతుంది. అలా వీలైనంత మంచిగా బ్రహ్మాండంగా సో సకుటుంబంగా వచ్చి దర్శనం చేసుకుంటే కాస్త స్వామివారి ఆశీస్సులు మన మీద ఉంటాయని అంతే అండి.
ఓం నమః శివాయ.
అందరు ఇలాగే సత్సంగంకి రండి, Hanuman Chalisa చదవడానికి. ఓకే.
రామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, महावीर हनुमान की बोल, महावीर हनुमान की बोल, महावीर हनुमान की। ओम नमः शिवाय, ओम नमः
केसरी नंदन तेज प्रताप महाजगवंदन, विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर।
सीता माता की, कृष्ण पार
प्रभु चरित्र
రాధాకృష్ణ.
राधा कृष्ण की
सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया।
श्री राम।
सूक्ष्म रूप धरि।